అంతా జగన్ మాయ మోసం. మండలి రద్దు ఎంత నిజమో 3 రాజధానులు కూడా అంతే నిజం. మద్యం నిషేధం ఎంత నిజమో సిపిఎస్ రద్దు కూడా అంతే నిజం. ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ఎంత నిజమో ప్రతి ఏటా జూన్ కల్లా గుంతలు లేని రోడ్లు కూడా అంతే నిజం. 38 మందిలో 35 మంది కమ్మ డిఎస్పీలు ఎంత నిజమో రాజధాని అమరావతిలో అంతా కమ్మ వాళ్ళ భూములే అన్నది కూడా అంతే నిజం. కియా పెట్టమని మహామేత లెటర్ రాయడం ఎంత నిజమో ప్రత్యేక హోదా ఇవ్వమని లెటర్ రాయడం కూడా అంతే నిజం. టిడ్కో ఇల్లు రుణాలు రద్దు అన్నది ఎంత నిజమో జగనన్న ఇల్లులు కాదు కాలనీలు అన్నది కూడా అంతే నిజం. 16 మెడికల్ కాలేజీలు ఎంత నిజమో ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ అన్నది కూడా అంతే నిజం. కులం చూడం మతం చూడం అన్నది ఎంత నిజమో మాట తప్పం మడమ తిప్పం అన్నది కూడా అంతే నిజం. నిజాలు నమ్మంట్రా, పోయేదేముంది, మహా అయితే మన భవిష్యత్తు తప్ప.